ఓం దత్తాత్రేయ నమః. ఓం దత్తాత్రేయ నమః. ఓం దత్తాత్రేయ నమః. తండ్రి దత్తాత్రేయ, ఇంతకాలం నేను చేసిన తపస్సంతా వ్యర్థమేనా? నా తపస్సును ఇంకా పరీక్షిస్తున్నావా స్వామి? నాకు దర్శనమివ్వు తండ్రి, నాకు దర్శనమివ్వు ప్రభు దత్తాత్రేయ, నాకు దర్శనమివ్వు స్వామి దత్తాత్రేయ, నీ దర్శన భాగ్యం కలిగించు తండ్రి దత్తాత్రేయ, నాకు దర్శనమివ్వు. స్వామి దత్తాత్రేయ, నేను ధన్యుడి స్వామి.
హైహయ వంశజ క్షత్రియ వీర రాజా కార్తవీర్య, నీ యొక్క ఏకాగ్ర తపస్సు అవశ్యం ఫలసిద్ధిదాయకమవుతుంది. మరి కానీ తపస్సు చివరిలో నీవు అధైర్యపడి తపస్యా ఫలాన్ని తక్కువ చేసుకున్నావు.
అయితే నాకు
నీవు మా వల్ల ఈప్సిత వరాన్ని అవశ్యం పొందగలవు. మరడుగు, ఏమిటి నీకు కావలసింది?
స్వామి దత్తాత్రేయ, మీరు గనక నా తపస్సుకు ప్రసన్నులైతే నాకు అత్యంత శక్తులను వరంగా ప్రసాదించండి. నా బాహువుల్లో సహస్ర బాహువుల శక్తిని ప్రసాదించండి. మీరు ప్రసాదించిన వరబలంతో ఈ వసుధను నేను జయించగలగాలి.
తపస్సు వల్ల పొందిన వరప్రాప్త శక్తిని నీవు దురుపయోగం చేయవు కదా కార్తవీర్య.
ఓ ప్రభు, నేను జన్మతః క్షత్రియుడను. అవసరం వచ్చినప్పుడు మా క్షత్రియ ధర్మాన్ని నేను తప్పక పాటిస్తాను. ఎవరైనా మమ్మలను ప్రతిఘటిస్తే మేము తప్పక వారిని దండిస్తాము. లేకపోతే మా సహస్రబాహుల బలానికి అర్థమేమిటి?
నీవు చెప్పేది యథార్థమే, కానీ ఒక్క మాటను సదా జ్ఞాపకముంచుకో. అన్యాయ మార్గంలో బల ప్రయోగం కాని లేక ఒక నిర్దోష ప్రాణికి కష్టం గాని కలుగజేస్తే అది నీ సర్వనాశనానికి కారణం కావచ్చు. అందువల్ల జాగరూకుడివికా.
తమ ఆజ్ఞ ప్రభు. తమరు ఇంకా నా తపస్సును పరీక్షించక నాకు వరాన్ని ప్రసాదించండి.
కార్తవీర్య, నీవు జన్మతః క్షత్రియుడవడం నిజమే, కానీ తపస్సు చేయడం బ్రాహ్మణుల కార్యం. నీవు ఎవరి కార్యాన్ని చేస్తున్నావో వారి నుండి ధైర్యంగా ఉండటం కూడా నేర్చుకో. అన్యథా బ్రాహ్మణులు నిన్ను ఎప్పుడూ క్షమించరు.
క్షమించండి ప్రభు.
మాకు నమ్మకం, భవిష్యత్తులో నీవు మా ద్వారా పొందిన శిక్షణను పాటిస్తావని.
అవశ్యం ప్రభు.
మేము నీకు వరాన్ని ప్రసాదిస్తున్నాము. నీ ఇచ్ఛ పూర్తి అవుగాక. తథాస్తు.
మా సహస్ర బాహువులు ప్రత్యక్షమవుగాక. ఇప్పుడు ఈ అవనీతలంపై ఏ వీరుడు గాని మహావీరుడు గాని నీ బలాన్ని ఎదుర్కొనజాలరు కార్తవీర్య సహస్రబాహు.
ప్రాప్తుడు నరేశ్వర సహస్రబాహు కార్తవీర్యునికి, మహిష్మతి నరేశ్వరుడు సహస్రబాహు కార్తవీర్యునికి, క్షత్రియ కుల గౌరవనీయ పరమవీర సహస్రబాహు కార్తవీర్యునికి.
నాకు చాలా సంతోషంగా ఉంది నా ప్రియ ప్రజలు నాకు వరంగా లభించిన బలాన్ని దర్శించుకోవటానికి ఉత్సాహపడుతున్నారని.
అవశ్యం మహారాజా, అవశ్యం.
పితాశ్రేష్ఠ, మేమందరం మీ అపూర్వ వరప్రసాద శక్తులను ప్రత్యక్షంగా దర్శించుటకు ఉత్సుకతతో ఉన్నాం.
అవునవును మహారాజా.
అవశ్యం అవశ్యం ప్రియ ప్రజలారా, నాకు వరంగా లభించిన శక్తిని మీకు ప్రత్యక్షంగా వీక్షించే సౌభాగ్యాన్ని అవశ్యం ప్రసాదిస్తాను.
వరప్రాప్త నరేశుడు సహస్రబాహు కార్తవీర్యునికి.
తండ్రి జగద్రక్షక దత్తాత్రేయ, మీ దర్శన భాగ్యం కలిగించండి. సహస్ర బాహువులారా, తక్షణమే ప్రత్యక్షం కండి.
వరప్రసాది మహిష్మతి నరేషుడు మహాబలశాలి సహస్రబాహు కార్తవీర్యునికి
మహిష్మతి నగర సౌభాగ్య ప్రజలారా, ఇప్పుడు ఈ ధరాతలంలో నాకన్నా బలశాలి ఎవడూ లేడు. నా ఈ మహావరప్రసాద శక్తి సమక్షంలో భూలోకంలోని మహారాజులందరూ నా అధికారాన్ని స్వీకరించవలసినదే. ఎవరైనా నాతో తలపడే దుస్సాహసం చేస్తే వారిని సర్వనాశనం చేస్తాను.
వరప్రసాది మహిష్మతి నరేషుడు మహాబలశాలి సహస్రబాహు కార్తవీర్యునికి.
ఓం మహేశ్వరాయ నమః స్వాహ. ఓం మహేశ్వరాయ నమః స్వాహ. ఓం మహేశ్వరాయ నమః స్వాహ. ఓం విశ్వేశ్వరాయ నమః స్వాహ. ఓం విశ్వేశ్వరాయ నమః స్వాహ. ఓం విశ్వేశ్వరాయ నమః స్వాహ.
ఓ మాతా కామధేను, మాకు యజ్ఞం కోసం హవన సామగ్రి ఎంతో ఆవశ్యకం. జయము మాతా కామధేను.
జయము మాతా కామధేను.
ఓం నాగేశ్వరాయ నమః స్వాహ. ఓం నాగేశ్వరాయ నమః స్వాహ. ఓం నాగేశ్వరాయ నమః స్వాహ. ఓం నాగేశ్వరాయ నమః స్వాహ.
పితాశ్రీ, ధర్మం ఇంకా ధర్మకార్యాల వల్ల మనకు ఏం ప్రాప్తిస్తుంది?
నీవు ఉచిత సమయంలో ఉచితమైన ప్రశ్న వేశావు పుత్ర. మీలో ఎవరైనా ఈ ప్రశ్నకు సమాధానం ఇయ్యగలరా?
పితాశ్రీ, మనకు ధర్మకార్యాల వల్ల సుఖము ఇంకా శాంతి ప్రాప్తిస్తాయి.
ఇంకా సువ్రత, నీవు?
ధర్మం ఇంకా ధార్మిక కార్యాల ద్వారానే మనకు ఈశ్వర ప్రాప్తి తప్పక సాధ్యమవుతుంది.
అయితే నీవేమంటావు పుత్రా సుకేతు?
ధర్మం ఇంకా ధార్మిక కార్యాలతో మనకు మానసిక సంతృప్తి లభిస్తుంది.
వీటన్నిటికీ మించినది పుత్రులారా, ధర్మం అనే ఒక తత్వమే. మనుషులను పశువుల కన్నా శ్రేష్ఠులుగా చేసేది ఈశ్వర దర్శన వాంఛ. సుఖం, శాంతి, సంతృప్తి, ధైర్యం, సత్యం ఇంకా అహింసా భావన మనుష్యులలో లేకపోతే మనుష్య జీవితం పశువులతో సమానమే. ఇదే కారణం వల్ల ధర్మం ఇంకా ధార్మిక అనుష్ఠానాలలో సమయం గడపడం మానవ జీవితానికి అనివార్యం.
అంటే పితాశ్రీ, ఏ మనుష్యుడైతే ధార్మిక కార్యాలను చేయడో అతని జీవితం ఇక నిరర్ధకం.
అవును పుత్ర, ఎవరికై జీవాత్మపై ప్రేమ లేదు, పరోపకార భావం ఉండదు, మానవ బాంధవ్యాల గొప్ప తెలియదు, అలాంటి వారి జీవితాలకు ఏమీ విలువలేదు. ఏం రాము, నీ ప్రశ్నకు సమాధానం లభించింది కదూ?
లభించింది పితాశ్రీ.
Om Namah Shivaya. ఓం మహేశ్వరాయ నమః స్వాహ.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం దేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ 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 నమః.
ఓ దయాళువు పరమపిత, ఏ కారణం వల్ల నా పౌత్రులకు వారి అఖండ తపస్యా ప్రతిఫలం లభించటం లేదు? ఓ సృష్టికర్త, ఈ బాలకులపై దయ చూపండి, కృప చూపండి.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev.
Om Namah Shivaya.
అజరామర పరమ శివశంకరునికి
జయము.
కైలాసపతి పరమ శివశంకరులకి
చరాచరపతి భగవంతుడు శివశంకరులకి
జయము.
పరమేశ, తమరు నా యందు ఎప్పుడూ కృపాళువుగానే ఉన్నారు. కానీ ఈవేళ నేనొక విన్నపంతో మీ సమక్షంలో నిలబడి ఉన్నాను. అది మీకు తెలియనిది కాదు. నా ముగ్గురు పౌత్రులు రావణ, కుంభకర్ణ, విభీషణులు బహుకాలంగా బ్రహ్మదేవుని తపస్సులో లీనమై ఉన్నారు. కానీ పరమపిత ఇప్పటిదాకా వారి తపస్సుకు ప్రసన్నులు కాలేదు. అది ఒక తపస్సు యొక్క తపస్సుకు అన్యాయం కాదా?
బ్రహ్మర్షి పులస్త్య, మీరు స్వయంగా బ్రహ్మదేవుని మానసపుత్రులు. తమ స్వంత పితరులు ఇంకా సృష్టికర్త బ్రహ్మదేవునిపై మీరు ఈ విధంగా ఆరోపణ చేయడం ఉచితమా?
పరమేశ, తపస్వికి తన తపస్సుకు ఫలితం లభించడం ఆవశ్యకం కదా. విధిలోని ఈ విధానం స్వయంగా మీరే నిర్దేశించారు.
బ్రహ్మర్షి, విధి యొక్క ఈ విధానంలో సమయగతికి ఎలాంటి గడువు నిశ్చయించబడలేదు. అది తపస్సు యొక్క నిష్ఠ, ఏకాగ్రత ఇంకా తపస్సు ఉద్దేశ్యంపై నిర్భరమై ఉంటుంది. భగవంతుడు ప్రసన్నమవటం అనేది.
కానీ శివశంకర, ఇంతకు పూర్వం ఏ తాపసుని తపస్సుకు ఇంతటి కఠిన పరీక్ష జరగలేదు.
మీకు తెలిసినప్పటికీ మీకు ఈ అనుమానం రాలేదా? బ్రహ్మదేవులు మీ పౌత్రులపై ఎందుకు ప్రసన్నులు కాలేదో?
క్షమించండి మహేశ్వర, అలా అనుమానం రావటం నా బుద్ధికి మించినది. నాకు తెలిసినంత వరకు బ్రహ్మదేవులు ఎందరో తాపసులపై ప్రసన్నులై కృప చూపారు. మరి మా పౌత్రులను ఎందుకు ఉపేక్షించాలి?
బ్రహ్మర్షి పులస్త్య, ఉచితమేమంటే మీరు మీ సందేహాలకు సమాధానం ఆ బ్రహ్మదేవులనే అడగండి.
ప్రభు, నేను మీ ఉపాసకుడను. పరమేశ్వరులు ఎవరినీ నిరాశతో తిరిగి పంపరు.
మాకు తెలిసినంత వరకు బ్రహ్మదేవులు మీ పౌత్రులను దైత్యమాత కేకసికి పుట్టినందువల్ల దైత్యులుగానే పరిగణిస్తూ ఉన్నారు.
కానీ ప్రభు, పుత్రుని జాతి పితరుల కులంతోనే నిశ్చయించబడుతుంది.
అవశ్యం. కానీ ఇప్పుడిక్కడ జాతి అంత మహత్వకరమైనది కాదు. ఇక ముఖ్యం తాపసుల స్వభావం.
అంటే మరి ప్రభు?
అంటే ఇప్పుడు తపస్యారతులైన బ్రహ్మర్షి పులస్త్యుని పౌత్రులు వరాలతో పొందినట్టి శక్తిని దురుపయోగం చేయబోరు అన్నది నిశ్చయించడం వారి స్వభావం చూశాకే జరుగుతుంది.
మా పౌత్రులు అతి వినమ్రులు, ఆజ్ఞాపాలకులు, ఇంకా నిష్ఠాపరులును పరమేశ.
మీరు మమకారంతో అలా అంటున్నారు బ్రహ్మర్షి.
మా వద్ద వారి స్వభావము, భవిష్యత్తు ఏమీ దాగిలేదు. బహుశా ఆ కారణం వల్లే బ్రహ్మదేవులు కూడా రావణ, కుంభకర్ణ విభీషణుల కఠోర తపస్సును చూడనట్లుగా ఉన్నారు. మాకు నమ్మకం, వారిని కఠిన పరీక్ష చేయకుండా బ్రహ్మదేవులు వరాలివ్వరని. కానీ మీరేమీ చింతించవద్దు పులస్త్య ఋషి. మీ పౌత్రుడు రావణుడు అసాధారణ బ్రాహ్మణుడు, మహావీరుడు, విజేత యోధుడు, ఇంకా కీర్తివంతుడైన తపస్వి. అతడు మీ వంశాన్ని గౌరవప్రదం చేస్తాడు.
పరమేశ, మా యొక్క వంశం సదా మీ ఆరాధనతో గౌరవప్రదమైనది. తమరు దయతో దానికి మీ కృపను ప్రసాదించండి.
బ్రహ్మదేవుని వల్ల వరప్రాప్తిని పొందిన పిమ్మట రావణుడు తన సాహసాన్ని ఉత్కృష్ట ప్రదర్శన చేసి భూలోకంలోని 7 ద్వీపాలకు అధిపతి అవుతాడు. అప్పుడు పరిస్థితులు స్వయంగా అతన్ని మా శరణుకు చేరవేస్తాయి.
పరమేశ, తమరు అత్యంత దయానిధులు మరియు తమ భక్తులపై అపార కృపను చూపుతారు. జయము శివశంకరులకు.